హాయ్ అండి, welcome back to my channel. ఇక్కడైతే చూసుకోవచ్చు జీడిపప్పు వెజిటేబుల్ ఉప్మా అనమాట. అయితే మరీ లూజ్గా కాకుండా ఇలా కొంచెం టైట్గా ఉండేటట్టుగా, ఎక్కువ టైట్గా కాకుండా ఎక్కువ లూజ్గా, గట్టిగా అంటే ఎక్కువ గట్టిగా కాకుండా ఇలాగా, అంటే కొంతమంది లూజ్ ఇష్టం ఉంటుంది, కొంతమందికి అయితే కొంచెం గట్టిగా ఉండడం ఇష్టం ఉంటుంది. కాబట్టి మేమైతే ఈ విధంగా అయితే తింటామన్నమాట. మరీ లూజ్ ఉంటే మేము తినం, నేను తినలేను, మా ఇంట్లో ఎవ్వరూ తినరనమాట. అయితే దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటిది అనేది వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దాము. దానికి ఒక చిన్న request, please like, share, subscribe, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని అలానే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. మా నోటిఫికేషన్ ఎప్పటికప్పుడు అందుతుంటుంది. ఇంకా ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అని అనుకుంటే వాళ్ళకి షేర్ చేసుకోండి, ఓకేనా? మీరు ఒక లైక్ షేర్ చేయడం వల్ల మా వీడియోస్ మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుందన్నమాట, ఓకేనండి? ఇక్కడైతే చూసుకోవచ్చు, చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉందో, తినేటప్పుడు కూడా అంతే టేస్ట్గా ఉంటుంది అనమాట, అంతే టేస్ట్గా తినొచ్చు అనమాట, ఓకేనా? సింపుల్గా చేసుకుందామండి, ఎక్కువ టైం కూడా పట్టదు కదా ఉప్మా చేసుకోవడానికి. అయితే నా స్టైల్లో ఎలా చేసుకోవాలి ఏంటిదని అయితే చూసేద్దాం, ఓకే? ఓకేనండి, చెప్పాను ఆల్రెడీ ఒకసారి చెప్పాను, ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దండి ప్లీజ్. చాలా వరకు మా ఛానల్ని చూస్తున్నారు కానీ ఎవరు కనీసం లైక్ కూడా వేస్తలేరండి, ప్లీజ్. ఓకే చూడండి, మనం అంటే మా ఛానల్ అండి, ఆల్రెడీ మాది కొత్త ఛానల్ అనేది ఒకటి ఉండింది, అది పోయిన తర్వాతకైతే మేము ఈ ఛానల్ అనేది క్రియేట్ చేసామన్నమాట, కొత్త ఛానల్. ప్లీజ్ ఆ ఛానల్కి ఎంతమంది అయితే ఎలా సపోర్ట్ చేశారో అలాగే ఈ ఛానల్ కూడా సపోర్ట్ చేశారని అయితే మా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ప్లీజ్ మీ సపోర్ట్ ఉంటేనే ఇలాంటి మరెన్నో వీడియోస్ అయితే ఇంకా ఇంకా మీ ముందు పెట్టాలని అయితే అనిపించింది అనమాట, ఓకేనా? ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే, ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసేయాలి. స్టవ్ ఆన్ చేసేసి ఓకే, ఇలాంటి కడాయిని అయితే శుభ్రంగా కడుక్కొని పెట్టేసుకోవాలన్నమాట. శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇంకొంచెం హీట్ అయిందా, ఆ కడాయి హీట్ అయిందా లేదా అనేసి చేయి పెట్టి చూస్తే అర్థమవుతుందన్నమాట, ఓకేనా? ఇంకా తగినంత ఆయిల్ అనేది పోసేసుకోవాలి, ఓకేనా? ఆ ఆయిల్ కూడా హీట్ అయిందా లేదా అని ఇలా చేయి పెట్టి చూసాము అని అంటే అర్థమైపోతుంది అనమాట. తర్వాత అయితే తాలింపు గింజలు ఒక స్పూన్ వేసుకున్న తర్వాత ఇంకొక హాఫ్ స్పూన్ అయితే జీలకర్ర వేసుకోవాలండి. ఉప్మా చేసేటప్పుడు జీలకర్ర మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలి, ఓకే? ఇంకా నెక్స్ట్ అయితే జీడిపప్పు పలుకులను కూడా వేసేసుకోవాలన్నమాట. ఒకేసారి వేగిపోతాయి కాబట్టి మనం జీడిపప్పు పలుకుల్ని కూడా అప్పుడే వేసేసుకోవాలన్నమాట, ఓకే? ఒక్కసారి అలా కలుపుకుందాము. మామూలుగా ఈ గరిటెను కూడా శుభ్రంగా కడుక్కోవాలండి, కడుక్కొని కలుపుకోవాలి, ఓకేనా? కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట ఈ జీడిపప్పు పలుకుల్ని, ఓకేనా? చూడండి, ఇంకా ఒక్క నిమిషం అయితే ఒకే ఒక నిమిషంలో ఆ జీడిపప్పు పలుకులు కూడా కలర్ మారిపోతుంది అనమాట. అలా కలర్ మారిన తర్వాతకైతే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చిని అయితే వేసేసుకోవాలన్నమాట, ఓకేనా? పచ్చిమిర్చి కొంచెం మీకు చిన్నగా ఉంది, చిన్న చిన్నవి ఉన్నాయని అంటే కొంచెం 6-7 వేసుకోండి, లేదు అని అంటే మాత్రం పెద్దవి ఉంటే మాత్రం 5 వేసుకుంటే సరిపోతుంది అనమాట, ఓకేనా? ఇంకా ఆనియన్ అయితే ఒక మీడియం సైజు పెద్దదైతే మీడియం సైజు అయితే ఒకటి సరిపోతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మీడియం సైజు 2 క్యారెట్ని కూడా ఈ విధంగా పొడవుగా కట్ చేసేసుకోవాలన్నమాట సన్నగా. అవి కూడా వేసేసుకున్న తర్వాత అలా ఒక్కసారి ఫ్రై చేస్తే సరిపోతుందండి. వేగిస్తే అంటే మనం అదే ఆయిల్లో వేగిస్తే సరిపోతుందన్నమాట. ఒక 2-3 నిమిషాలు వేగనివ్వాలి.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి నేను పల్లీలు ఇందాకనే వేసుకోవాలండి. ఈ వెజిటేబుల్స్ వేయకముందే వేసుకోవాలన్నమాట జీడిపప్పు పలుకులు గిట్ట వేసేటప్పుడు. అయితే నేను ఇది చేసేటప్పుడు ఆ గిన్నెని మా పిల్లలు పక్కకు పెట్టేసరికి నేను మర్చిపోయా, అందుకని వెజిటేబుల్స్ వేసిన తర్వాత వేసాను అనమాట. అయినా పర్లేదు, ఈ వెజిటేబుల్స్ ఫ్రై అయ్యేంత వరకు ఈ పల్లీలు కూడా ఫ్రై అయిపోతాయి. ఇంకా నెక్స్ట్ అయితే కరివేపాకు కూడా శుభ్రంగా కడుక్కొని అప్పటికప్పుడు శుభ్రంగా కడిగి అంటే ఫ్రెష్ కరివేపాకు వేసేసుకుంటేనే బాగుంటుంది. ఓకేనా? ఇంకా మొత్తం ఫ్రై అయిన తర్వాత అంటే కొంచెం ఫ్రై అయిందా లేదా అనేసి మనం చేస్తున్నప్పుడు మనకి అర్థమైద్ది అనమాట. అలా కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు కొంచెం పెద్ద పెద్దగా కట్ చేసేసుకోవాలి. సన్నగా చేస్తే బాగోదండి, కొంచెం పెద్దగా చేసుకుంటేనే బాగుంటుంది. ఓకేనా? టమాటా ముక్కల్ని కూడా కొంచెం సేపు వేగనిస్తే అంటే కొంచెం మెత్తబడేంత వరకు వేగనివ్వాలన్నమాట టమాటా ముక్కల్ని. ఇలా వేగిన తర్వాతకైతే అప్పటికప్పుడు నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. చూడండి, ఇంకా ఈ విధంగా మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలన్నమాట. ఓకే, చూడండి, మనం ముందుగా కూడా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఆనియన్స్ వేసేటప్పుడు ముందుగా వేసుకున్న కింద అడుగంటుకుపోతుంది. ఇంకా అందులో నుంచి వచ్చిన అరోమా అనేది అంటే వాసన కూడా బయటికి వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా మనం బాగా ఫ్రై అయిపోతే టేస్ట్ కూడా అంత అనిపించదు అనమాట. అందుకనేసి నేను వెజిటేబుల్స్ అన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాతనే నేను ఎప్పుడైనా సరే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేస్తానన్నమాట. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ వెజిటేబుల్స్ అన్నీ వేసిన తర్వాత వేస్తేనే అందులో నుంచి వచ్చిన వాసన అంతా ఆ వెజిటేబుల్స్ ముక్కలకు అన్నిటికీ పట్టిద్ది, అప్పుడే బాగుంటుంది. ఓకేనా? ఇంకా మీరు ఉప్మా ఎంతైతే వండుకుంటారో దాన్ని బట్టి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. నేనైతే గ్లాస్తో 1.5 గ్లాస్ వండుతున్నాను కాబట్టి ఆ చెంబుతోనైతే 1.5 చెంబుల నీళ్ళు అయితే పోసానమాట. సరిపోతుంది కరెక్ట్గా అనమాట. మరీ మెత్తగా మరీ లూజ్గా కాకుండా అవుతుందన్నమాట, కొంచెం గట్టిగా అవుతుంది, మరీ ఎక్కువ గట్టిగా కాకుండా అయితే ఉంటుంది. ఇంకా మనం ఎసరు పోసిన తర్వాతకైతే అదే ఎసరులో సాల్ట్ అనేది యాడ్ చేసేసుకోవాలి. ఈ వాటర్లోనే మనం సాల్ట్ అనేది దాన్ని బట్టే వేసేసుకుంటే బాగుంటుందన్నమాట. మళ్ళీ తర్వాత వేసినా కూడా సరిగా కలవదు. ఓకేనా? ఇంకా ఈ ఎసరు మొత్తం బాగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి, అంటే ఎసరు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మనం ఆల్రెడీ సాల్ట్ వేసాం కాబట్టి కొంచెం కలుపుతూ ఉండాలండి. ఇక్కడైతే నేను కొత్తిమీర వేసుకుంటున్నాను, చూసుకోవచ్చు. సన్నగా తరిగిన కొత్తిమీరని వేసేసుకోవాలి. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే కొత్తిమీరని స్కిప్ చేసేయండి. ఓకేనా? కానీ అన్నీ వేసుకుంటేనే టేస్ట్ అనేది అనిపించిద్దండి. కొంతమంది ఇష్టం లేని వాళ్ళు ఉంటారు కాబట్టి స్కిప్ చేసేయవచ్చు, వేసుకోకుండా ఉడికించుకోవచ్చు అనమాట ఉప్మాని. ఇంకా ఇలాగా మూత పెట్టేసుకుంటూ ఉడికించుకోవాలి. ఓకేనా? మీకైతే నేనైతే ఇక్కడ ఈ విధంగా ఒక్కసారి చూపించానండి ఉడుకుతున్నట్టుగా. ఈ విధంగా అంటే ఒకసారి అది మసులుతున్నప్పుడు మనం అలాగే క్యాప్ పెట్టేసామని అంటే అందులో ఉన్నదంతా కూడా సారం అంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది అనమాట పొంగి. అందుకనేసి కప్పు కొంచెం అందులో నుంచి ఆవిరి బయటికి వెళ్ళేంత వరకు పోయేంత వరకు కొంచెం గ్యాప్ ఉంచి కప్పును పెట్టామంటే చాలా బాగుంటుందన్నమాట. ఓకేనా? నేనైతే చాలాసేపు మరిగించానండి, అంతసేపు మరిగిస్తేనే బాగుంటుందన్నమాట ఎసర్ని. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నిన్న కొంచెం పెద్ద గ్లాస్ ఉంటుంది కదా, మనకు ఇంట్లో గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్తోని 1.5 గ్లాసుల ఉప్మా అయితే తీసుకున్నానండి.
ఇది బొంబాయి రవ్వ అనమాట. ఓకేనా? ఇంకా మనం పోసి కొంచెం కొంచెంగా కలుపుకుంటూ పోసుకోవాలండి. ఒక చేతితో పోసుకుంటూ ఒక చేతితో కలుపుతూ ఉండాలి, లేకుంటే మధ్య మధ్యలో ఉడకకుండా గట్టి గట్టిగా వచ్చేస్తుంది అనమాట, గడ్డలు గడ్డలుగా వచ్చేస్తుంది. ఓకే, కలుపుతూనే ఉండాలి. ఈ విధంగా నేను ఇక్కడ చూపించిన విధంగా సిమ్లో పెట్టేసి కలుపుతూనే ఉండాలన్నమాట. ఇంకా స్టవ్ అనేది సిమ్లోనే ఉండాలండి, లేదంటే కింద అడుగంటుకుపోతుంది, ఇంకా మధ్య మధ్యలో సరిగా కలవకుండా గడ్డలు గడ్డలు ఉంటుంది అనమాట. ఓకేనా? ఇంకా స్మెల్ అయితే అదిరిపోతుందండి, ఎప్పుడెప్పుడు తినేద్దామా అని. ఇంకా మా పాప వాళ్ళైతే ప్లేట్లు తీసుకొని రెడీగా నిలబడ్డారు. నేనైతే లూజుగున్న ఉప్మానైతే అస్సలు అంటే అస్సలు తిననండి. ఎందుకు ఉప్మా తినను అని ఎంతమంది అంటారో, ఇష్టం లేదు అని అంటే వాళ్ళు ఖచ్చితంగా హాస్టల్లో తినే ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇష్టం ఉండదన్నమాట. అవునండి, నేను కూడా హాస్టల్లోనే ఉన్నాను కాబట్టి అక్కడ చేసే ఉప్మా లూజు లూజుగా ఉండి ఇలా ప్లేట్లోనే ఇలా ప్లేట్ అంతా జారిపోయి ప్లేట్ నిండా అయిపోతుందన్నమాట. ఆ ఉప్మా చూసి మేము ఉప్మా అయితే అస్సలు తినము. ఇలాగా వెజిటేబుల్స్ అవి ఇవి వేసి కొంచెం టేస్ట్ ఎలా టేస్ట్ వచ్చింది ఏందనేది నాకు ఇష్టం వచ్చినట్టు నాకు నచ్చినట్టు అయితే చేసుకుంటాను అనమాట. చూసుకోవచ్చు, మొత్తానికైతే ఉప్మా అనేది రెడీ అయిపోయింది. ఇలా ఉంటుంది. ఇంకా ఒక 5 సెకండ్స్ అయితే అలాగా మూత పెట్టేసి ఉంచేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుందన్నమాట. ఓకేనా? చూడండి, స్టవ్ ఆఫ్ చేశాను. ఇంకా చూడొచ్చు ఎంత కలర్ఫుల్గా ఉందో, రెడ్ రెడ్గా, గ్రీన్ గ్రీను, ఇంకా మధ్య మధ్యలో పల్లీలు. ఇంకా ఇది తినేటప్పుడు అయితే మనం కారపొడి లేదంటే సాంబారు అలాంటివి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఎక్కువగా అయితే పల్లీల చట్నీ లేదా పల్లీల కారం, లేకుంటే పల్లీల కారం అయినా పల్లీల పొడి అయినా అంటారండి. ఈ రెండింటిని ఒకే పేరు అనమాట, పల్లీల కారం లేకుంటే పల్లీల పొడి. ఇది మనం అలా మీదంగా వేసుకొని ఇట్లా చల్లేసుకొని తిన్నామంటే ఆహా అనే రుచి అయితే ఉంటుందన్నమాట. కానీ మాకు ఆ పొడి అనేది అయిపోయింది ఇంట్లో, అందుకనేసి మేమైతే కారపొడి, ఎల్లిపాయ కారం అంటారు కదా, కొంతమంది ఎల్లిపాయ కారం, కొంతమంది నల్ల కారం, కొంతమంది అయితే మార్చిన కారం అలా అంటారనమాట. ఆ కారం వేసుకొని అయితే తింటాం ఇక. ఓకేనా? ఇంకా సాంబార్ కూడా చాలా చాలా బాగుంటుంది. టమాటా చారు అంటాం కదా, ఆ టమాటా చారు కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. అందుకని మనకి ఇష్టం వచ్చినట్టుగా మనకు నచ్చినట్టుగా చేసుకొని తింటే ఉప్మా అనేది ఇష్టం లేకుండా అయితే ఎవరూ ఉండరు, ఎవరైనా తినొచ్చు అనమాట. ఓకేనా? ఓకేనండి. Please like, share, subscribe. Bye bye.